Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా మనం విత్తనాల గురించి మాట్లాడుకుందాం. పంట సాగులో రైతుకు అత్యంత కీలకమైనది విత్తనం. ఎందుకంటే ఒకసారి విత్తనం నాటిన తర్వాత ఆ విత్తనం ద్వారా ఆ పంట దిగుబడిని మనం అంచనా వేసుకోవచ్చు. అలాంటి క్రమంలో ఒకవేళ ఆ విత్తనం నుంచి పంట సాగు కాకుండా, పంటలో దిగుబడి రాకుండా ఒకవేళ రైతు నష్టపోతే ఎలాంటి చట్టాలు ఉన్నాయి అన్న అంశాల గురించి ఈరోజు చర్చించడానికి మనతో పాటు సునీల్ కుమార్ గారు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
అసలు రైతులకు సంబంధించి ఒకసారి చూసుకుంటే కనుక రైతులకు అత్యంత కీలకమైనది విత్తనం. ఆ విత్తనం నాటిన తర్వాత చాలామంది రైతులు నష్టపోయే అవకాశం ఉంది. ఒకవేళ అలాంటి క్రమంలో నష్టపరిహారాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది.
మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టు రైతుకు విత్తనం చాలా కీలకం. భూమి ఉండటం ఎంత ముఖ్యమో భూమి తర్వాత పంట పండించుకోవడానికి విత్తనం అంత కీలకం. విత్తనమే పునాది. పునాదిలోనే లోపం ఉంటే బిల్డింగ్ కూలిపోతుంది. విత్తనమే లోపం ఉంటే రైతు తీవ్రంగా నష్టపోయే సందర్భాలు. విత్తనములో నాణ్యత లోపించడం కానీ, కొన్నిసార్లు అసలు పూర్తిగా మొలకెత్తిన సందర్భాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో బ్రహ్మాండమైన పంట ఎదుగుతుంది కానీ పూత ఖాతా ఉండకుండా రైతులు నష్టపోతూ ఉంటారు. మీరు ప్రతి పంట సీజన్లో మీరు చూస్తుంటే విత్తనం వల్ల నష్టం జరిగింది అని మనం వినని సందర్భాలు ఎప్పుడూ లేవు. డూప్లికేట్ ఫ్యూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలని, నాణ్యత లోపమున్న విత్తనాలతోటి రైతు నష్టపోతున్న సందర్భాలలో ఆ నష్టాన్ని ఎట్లా పూడ్చుకోవాలి, నష్టం జరిగితే ఆ విత్తనం అమ్మిన కంపెనీ నుంచో ఆ డీలర్ నుంచో మనం నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉందా? ఇది చాలామందికి ఏమి అవగాహన లేని అంశం. రైతు కోపంగా రోడ్డు మీదకి రావటమో, గొడవలు చేయటమో, ధర్నాలు చేయటమో ఇంతవరకే మనం వింటున్నాం. కానీ రైతు కోసం చేసిన చట్టాలను వినియోగించుకొని రైతు కోర్టు మెట్లెక్కి ఆ పంటకి నష్టపరిహారం తెచ్చుకునే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. దురదృష్టం ఏంటంటే రైతు విత్తనం వల్ల నష్టపోతే నష్టపరిహారం ఇప్పించే చట్టాలు 3, 4 ఉన్నాయి. కానీ వాటి మీద అవగాహన లేకపోవటం వల్ల నడుస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు చర్చించుకోవాల్సింది విత్తనం నష్టపోతే నష్టపరిహారం పొందడానికి ఉన్న ఈ 3, 4 చట్టాల గురించి మాట్లాడుకోవాలి. అందులో ప్రధానమైనది విత్తన చట్టం. 1966లో ఉన్న విత్తన చట్టం ఉంది. విత్తన చట్టంలో ఒక ప్రయోజనం లేకపోయినా విత్తన చట్టం ద్వారా ఏదైతే సర్టిఫైడ్ సీడ్స్ మార్కెట్లో ఉంటాయో వాటి వల్ల నష్టం జరిగినట్లయితే కన్జ్యూమర్ ఫోరం పోవచ్చు అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాలు తీర్పిచ్చింది. దాని గురించి కొంచెం మనం మళ్ళీ తర్వాత వివరంగా మాట్లాడదాం. రెండోది, ఈ రాష్ట్రంలో అంటే ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పెద్ద ఎత్తున పత్తి సాగు జరుగుతుంది. ఒక తెలంగాణలో తీసుకుంటేనే 65-70 లక్షల ఎకరాల పత్తి సాగు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా పెద్ద ఎత్తున పత్తి సాగు. ఈ పత్తి గింజల యొక్క ధర, పత్తి గింజల వల్ల నాణ్యత లోపాల వల్ల రైతు నష్టపోకుండా ఉండటం కోసమే ప్రత్యేకమైన చట్టం వచ్చింది. 2007లో పత్తి విత్తనాల చట్టం అని వచ్చింది. ఆ పత్తి విత్తనాల చట్టం కింద కూడా పత్తి విత్తనం వల్ల నష్టం జరిగితే నష్టపరిహారం పొందే విధానం దాంట్లో ఉంది.
ఇక మూడవది, 2001లో ఒక చట్టం వచ్చింది రైతు హక్కుల మీద. కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టంతో రైతులు కానీ కంపెనీలు కానీ ఎవరైనా కొత్త రకాన్ని కనిపెట్టినట్లయితే వాళ్ళ కొత్త రకాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వాటిని మార్కెట్లో అమ్ముకోవటానికి ఉంటుంది. ఆ విధంగా ఏవైతే కొత్త వంగడాలు కనిపెట్టి ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ చట్టం కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ వంగడాల వల్ల నష్టం జరిగితే ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి దరఖాస్తు పెట్టుకొని నష్టపరిహారం పొందొచ్చు. ఇవేవి కాకుండా కూడా సివిల్ చట్టాల కింద ఎప్పుడైనా సివిల్ కోర్టు, ఇది కాంట్రాక్ట్ కదా, నేను విత్తనం కొన్నప్పుడు నాకు ఆ వ్యక్తికి మధ్యలో కాంట్రాక్టు, అది ఉల్లంఘన జరిగినప్పుడు నేను సివిల్ కోర్టుకు వెళ్ళి కూడా నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక మార్గం ద్వారా రైతు కన్జ్యూమర్ ఫోరంకి కానీ, పత్తి విత్తనాల చట్టం కింద ఏర్పాటు చేసిన ప్రత్యేక అథారిటీకి కానీ, రైతు హక్కుల చట్టం కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం కింద ఏర్పాటైన అథారిటీకి కానీ, సివిల్ కోర్టు కానీ వెళ్ళి జరిగిన నష్టానికి, నష్టం అంటే ఏంటి అది కూడా మనం డిఫైన్ చేయాలి. నష్టం అంటే ఏంటి? నేను ఒక 1000 రూపాయలు పెట్టి విత్తన ప్యాకెట్ కొనుక్కున్నా, మొలకెత్తలేదు, దిగుబడి తక్కువ వచ్చింది అంటే ఆ 1000 రూపాయలు నాకు నష్టపరిహారంగా వస్తుందా? లేదా ఈ కేజీ పత్తి విత్తనాలు నేను ఎకరానికి నాటితే ఆ కంపెనీ వాళ్ళు నాకు 10 క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పారు. కేజీ పత్తి విత్తనం తెచ్చుకున్నా నేను నా పొలంలో నా చిలకలో నాటితే 10 క్వింటాల దిగుబడి రావాలి, 1 క్వింటానే వచ్చింది, 9 క్వింటాల నష్టం జరిగింది. మరి నేను 9 క్వింటాలకి నా ఆ రోజున మార్కెట్లో అమ్ముకుంటే ఎంత డబ్బు వస్తుందో అంత నష్టమే కదా. ఉదాహరణకి కింటా పత్తి 2000 అనుకుందాం మాట వస్తుంది. ఇప్పుడు ఆ 9 క్వింటాలంటే నాకు 18,000 రూపాయల నష్టం జరిగింది. నాకు ఆ 18,000 రూపాయల నష్టం ఇప్పిస్తారా? 1000 రూపాయలు పెట్టి విత్తన ప్యాకెట్ కొన్నారు కాబట్టి నాకు 1000 రూపాయలు నష్టం ఇప్పిస్తారా? చాలా సందర్భాలలో గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాట ఏంటంటే, విత్తనం ప్యాకెట్ ధర ఇప్పించడం కాదు, ఆ విత్తనం వల్ల రైతుకు వాస్తవంగా ఎంత నష్టం జరిగితే అంత నష్టపరిహారం పొందే అవకాశం ఉందని చెప్పింది. ఒక సందర్భంలో అయితే హర్యానా నుంచి ఒక రైతు బాస్మతి బియ్యం పండించిన రైతుకి 24 లక్షల రూపాయల నష్టపరిహారం కట్టించింది. క్యాలిక్యులేషన్ ఎట్లా చేశారంటే, ఎంత దిగుబడి వస్తుందని కంపెనీ చెప్పింది, అప్పుడు ఎంత దిగుబడి వచ్చింది, వ్యత్యాసం ఎంత, ఒక 10 క్వింటాలు తేడా వస్తే ఆ 10 క్వింటాలకి ఆ రోజున మార్కెట్ విలువ ఎంత ఉందో అంత నష్టపరిహారం కోర్టు కట్టించింది. కాబట్టి ఈ రోజున తెలుగు రాష్ట్రాలలో రైతాంగం విత్తనం వల్ల నష్టపోతే నష్టపరిహారం పొందే మార్గం ఉందని తెలుసుకోవటం, వాటికి ప్రయత్నం చేసుకుంటే చాలా ఉపయోగం.
విత్తనం సాగు చేసే క్రమంలో ఏదైతే పంట నష్టంతో పాటు పాపం రైతు సమయం కూడా వృధా అయినట్టే. అలాంటి క్రమంలో ఒక రైతు నష్టపరిహారం కోసం ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, ఎవరిని ఆశ్రయించాలి?
ఇప్పుడు కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకోవాలి. రైతుగా నేను మార్కెట్లకు పోయి విత్తనాలు తెచ్చుకునేటప్పుడు రెండు ప్రాథమికమైన జాగ్రత్తలు వహిస్తేనే నష్టపరిహారానికి అవకాశం ఉంటుంది. ఒక కీలకమైన జాగ్రత్త ఏంటంటే, నేను కొనేటప్పుడు సరి అయిన చోట నుంచే విత్తనాలు కొనుక్కోవాలంటే ఎక్కడైతే సర్టిఫైడ్ డీలర్లు, ఆథరైజ్డ్ పర్సన్స్ ఎక్కడైతే ఉన్నారో వారి దగ్గర నుంచే కొనుగోలు చేయటం, అంటే నమ్మకమైన ఒక షాపు నుంచే కొనుక్కోవటం ముందు జాగ్రత్త.
రెండో ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, నేను విత్తనాలు కొన్నప్పుడు రసీదు తప్పనిసరి. ఆ ప్యాకెట్ ఉండాలి, కొనుగోలు చేసిన లేబుల్ ఉండాలి, అది ఓపెన్ చేయకుండా పక్కా సీల్తో ఉన్న సంచి ప్యాకెట్లో కొనుక్కోవాలి. నేను అది కొన్నట్టుగా రసీదు కూడా తీసుకోవాలి. ఇది రెండో జాగ్రత్త. ఇక మూడో జాగ్రత్త ఏంటంటే, నష్టం జరిగిన వెంటనే నష్టపరిహారానికి ముందుకు పోవాలి అంటే కనుక ఆ సంచి దాచుకొని ఉంచుకోవాలి మనము, ఈ రసీదు దాచుకొని ఉంచుకోవాలి. వీలైతే కనుక, తప్పనిసరి ఏం కాదు కానీ వీలైతే కనుక ఆ విత్తనాల సంచిలో ఒక గుప్పెడో పిరికెడో లేదా ఒక 5-6 గింజలన్నా, ఓ 10 గింజలన్నా తీసుకొని సంచిలో ఉంచుకుంటే నష్టం జరిగినప్పుడు ల్యాబొరేటరీ టెస్టింగ్ పంపించడానికి ఈ విత్తనాల గింజలు ఉపయోగపడతాయి. అదన్నా చేయాలి. లేదా నష్టం జరిగిన మరుక్షణమే ఆ మండలం సంబంధించిన వ్యవసాయ అధికారికి చెప్పటము, ఆ సంబంధిత కంపెనీకి ఇన్ఫార్మ్ చేయటము, లేదా ఎక్కడైతే కొనుగోలు చేశామో వారికి సమాచారం ఇస్తే వచ్చి పంట ఏం నష్టం జరిగిందో వెరిఫై చేసి ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ మండలాధికారి వాళ్ళు అట్లా ఇస్తే ఆ రిపోర్ట్ దగ్గర పెట్టుకోవాలి. ఒకవేళ కనుక వాళ్ళ రిపోర్ట్ కూడా ఇవ్వకపోయినా వెను వెంటనే కన్జ్యూమర్ ఫోరంలో, జిల్లా వినియోగదార ఫోరంలో వెళ్ళి కేసు దాఖలు చేయాలి. ఆ వివరాలను చెప్పుకుంటూ నష్టం జరిగింది, నష్టపరిహారం ఇప్పించమని జిల్లా వినియోగదారుల ఫోరంలో కనుక కేసు పెట్టుకున్నట్లయితే నష్టపరిహారం వస్తుంది. ఈ మీరు మొత్తం ప్రక్రియలో చూడండి, 2-3 కీలక అంశాలు రైతులు గుర్తుపెట్టుకుంటే చాలు. విత్తనం కొన్నప్పుడు రసీదు దగ్గర పెట్టుకోండి, మీరు విత్తన బ్యాగ్ మీద ఉన్న వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోండి. మీ విత్తనాలు నాటి పంట చేతికొచ్చేంత వరకు కూడా ఆ విత్తనాల సంచి, ప్యాకెట్ని, ఆ రసీదుని మీరు దగ్గర పెట్టుకోండి. వీలైతే కొన్ని గింజలను కూడా దాచుకొని పెట్టుకోండి. నష్టం జరిగిన వెంటనే సంబంధిత కంపెనీకి వ్యవసాయాధికారి కనుక మీరు సమాచారం ఇచ్చినట్లయితే తప్పకుండా నష్టపరిహారం పొందడంలో ఇవి కీలకంగా ఉపయోగపడతాయి.
సార్, వీటితో పాటు ఇప్పుడు ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో పత్తి సాగు అదొక కమర్షియల్ సాగు. దానికి సంబంధించి పత్తికి సంబంధించిన ప్రత్యేక చట్టం ఉందా? ఎందుకంటే ఎక్కువ సార్లు పత్తి రైతులే ఆత్మహత్యలు అని చెప్పేసి వింటా ఉంటాం. సో దానికి సంబంధించిన ప్రత్యేక చట్టం ఉందా?
అవును, లక్షల ఎకరాలలో మనం పత్తి సాగు రెండు రాష్ట్రాల్లో జరుగుతుంది. పత్తి విత్తనాల ధరలు కూడా చాలా ఎక్కువ. మార్కెట్లో వేల రూపాయలు పెట్టుకొని మనం పత్తి గింజలు తెచ్చుకొని తీరా అది నాటిన తర్వాత కొన్ని నెలల తర్వాత కూడా తెలియదు అది మనం పండిందా పండట్లేదా, దిగుబడి తక్కువ వచ్చిందా. ఒక 3 నెలలు 4 నెలల్లో రైతు మళ్ళీ పోయి మళ్ళీ పంటనంతా చదును చేసుకొని మళ్ళీ పంట పెట్టాలంటే ఒక 4 ఏళ్ళ దిగుబడి నష్టం జరిగినట్టే కదా. అందుకోసమే మీరు అన్నట్టుగా ఎక్కువ రైతు ఆత్మహత్యలు కూడా పత్తి సాగు చేసిన రైతులే ఉన్నాయి. అందుకే ప్రభుత్వం 2007లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పత్తి విత్తనాలకు సంబంధించి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టంలో 2 కీలకమైన అంశాలు పొందుపరిచారు. దాంట్లో ఒకటి, పత్తి విత్తనాల ధరలని నిర్దేశించే అధికారం ప్రభుత్వానికి కట్టబెట్టారు. అంటే మార్కెట్లో పత్తి విత్తనాలని ఏ ధరకు అమ్మాలో అనేది ప్రభుత్వం ఏటేటా నిర్ణయం చేస్తుంది. అంతకంటే ఎక్కువ ధరకు విక్రయించడానికి వీల్లేదు. ఎవరైనా అంతకంటే ఎక్కువ ధరకు విక్రయించినా ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. మీరు అంతకు మునుపు చూసుంటారు, విచ్చలవిడిగా ఎంత ధర కంటే అంత ధరకు అమ్ముడు పోయేటి. రైతులు కూడా ఈ హైబ్రిడ్ విత్తనాలు కావాలి, బీటీ విత్తనాలు రకరకాల కొత్త కొత్తవి రాగానే అవి వెంటబడిపోయి ఎంత ధరలైనా చెల్లించి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండే. కొన్ని కొన్ని సందర్భాలలో పత్తి విత్తనాల ప్యాకెట్ కొనుక్కోలేని పరిస్థితి కూడా వెళ్ళిపోయారు రైతులు.
సో ఈ చట్టంలో మీరు కనుక ఎక్కువ ధరకు ఎవరన్నా విత్తనాలు అమ్ముతుంటే ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఒక మార్గము. రెండోది, విత్తనం వల్ల కనుక నష్టం జరిగితే, పత్తి విత్తనం వల్ల నష్టం జరిగితే మీరు కన్జ్యూమర్ ఫోరంకి పోవాల్సిన పనేం లేదు. ఈ పత్తి విత్తనాల కింద రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ విత్తనాలకు మనం నష్టం జరిగితే కంప్లైంట్ చేసుకోవాలి. కానీ ఒక ఊళ్ళో ఉన్న సామాన్య రైతు ఎక్కడో రాష్ట్ర కేంద్ర అంటే రాష్ట్ర రాజధానిలో కూర్చున్న పత్తి విత్తనాల కంపెనీకి అయితే కంపెనీకో లేకపోతే కమిటీకి దరఖాస్తు పెట్టుకోలేడు కదా. అప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మండల వ్యవసాయ అధికారి కనుక రిపోర్ట్ ఇస్తే ఈ వ్యవసాయ అధికారులు ఆ కమిటీకి తెలియపరుస్తారు, ఎంతమందికి జరిగింది, ఎంత నష్టం జరిగింది అని ఆ కమిటీ బేరీజు వేసి ఆ నష్టపరిహారాన్ని సంబంధిత కమిటీ కంపెనీ నుంచి ఇప్పించే బాధ్యత ఆ కమిటీకి ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రాసెస్ ఎంతమందికి తెలుసు? ఇప్పటికైనా పత్తి విత్తనం వల్ల మోసపోయిన రైతులు కానీ నష్టపోయిన రైతులు కానీ ఉంటే మండల వ్యవసాయాధికారికో జిల్లా వ్యవసాయాధికారికో కంప్లైంట్ చేయండి. దాని ద్వారా ఆ కంపెనీ నుంచి తగిన నష్టపరిహారం ఈ విత్తన చట్టం కింద, పత్తి విత్తనాల చట్టం కింద ఇప్పించడానికి అవకాశం.
మీరు చెప్పినట్టు దాంతోపాటు ఇప్పుడు ఒకవేళ సివిల్ కోర్టులో ఏమన్నా మనం కేసు దాఖలు చేసుకోవచ్చా?
అది ఎప్పటికైనా మనకు హక్కు ఉంటుంది. ఎందుకంటే ఇది నేను డబ్బులు చెల్లించి ఆ విత్తనం కొనుక్కున్నాను కాబట్టి రసీదు కనుక ఉంటే నేను సివిల్ కోర్టులో పోయి కంపెనీ మీద కేసు పెట్టొచ్చు. కానీ సాధారణంగా మనం సివిల్ కోర్టు వైపు దీన్ని ఎందుకు పొమ్మని చెప్పము అంటే, ఒకటి ఖర్చుతో కూడుకున్నది. రైతు ఇప్పుడు సివిల్ కోర్టులో కేసు దాఖలు చేయాలంటే కోర్టు ఫీజు, లాయర్ని పెట్టుకోవాలి, ఖర్చులతో కూడుకుని ఉంటుంది. కొంత సమయం కూడా ఎక్కువ తీసుకుంటుంది సివిల్ కోర్టులో, ఎందుకంటే కేసు లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది. సాధారణంగా ఒక సివిల్ కోర్టుకి మనం ఏదైనా కేసు వేస్తే అంతిమంగా కింద స్థాయి కోర్టులో తీర్పు రావాలన్నా 3-4 సంవత్సరాలు పడుతున్న సందర్భాలు కాబట్టి వెళ్ళడానికి హక్కు ఉంది. కానీ సివిల్ కోర్టు చివరి అవకాశం, ఇంకే చోట కానప్పుడు మాత్రమే సివిల్ కోర్టులో కేసు వేసుకోవాలి. భారత సుప్రీంకోర్టు కూడా ఒక ఇటీవల ఇచ్చిన ఒక తీర్పులో కూడా చాలా స్పష్టంగా చెప్పిన మాట, రైతు వినియోగదారుల ఫోరంకైనా పోవచ్చు, లేదా సివిల్ కోర్టులోనైనా కేసు దాఖలు చేసుకోవచ్చు. ఆ నిర్ణయం రైతు తీసుకోవచ్చు. మీరు సివిల్ కోర్టుకు పోకూడదని చెప్పకూడదు. రెండోది, కన్జ్యూమర్ ఫోరంకి వస్తే మీరు కన్జ్యూమర్ ఫోరంకి ఎందుకు వచ్చారు, సివిల్ కోర్టులో కేసు వేయాలి కదా అని అనడానికి లేదు. అది రైతు యొక్క చాయిస్, దాన్ని ఆయన ఏది చూజ్ చేసుకుంటుంది. తర్వాత మనం ఇంకొకటి కూడా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, కన్జ్యూమర్ ఫోరము సివిల్ కోర్టు కాకుండానే ఈ కొత్త వంగడాలకు సంబంధించి రైతు హక్కుల చట్టం ఏదైతే ఉందో 2007 2001లో కేంద్ర ప్రభుత్వము కొత్త వంగడాలకు సంబంధించి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్నే ఇంగ్లీష్లో plant varieties protection and farmers rights act అంటాం. కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం వస్తుంది. ఆ చట్టం ఉంది. ఆ చట్టం కింద రైతులు కానీ బ్రీడర్స్ కానీ కంపెనీలు కానీ ఏదైనా కొత్త వెరైటీ కనిపెట్టారు, కొత్త వంగడాన్ని కనిపెడితే అక్కడ పోయి రిజిస్టర్ చేసుకోవచ్చు. అట్లా ఇప్పుడు కొన్ని వందల వెరైటీలు ఈ 2001 చట్టం కింద రిజిస్టర్ అయి ఉన్నాయి. కొన్ని ఒక 40-50 మంది రైతులు కూడా తమ కొత్త వంగడాలను రిజిస్టర్ చేసుకున్నారు. ఈ కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం కింద రిజిస్టర్డ్ అయిన వంగడం ఏదైతే ఉంటుందో ఆ విత్తనాలు మనం వాడితే దానివల్ల నష్టం జరిగితే ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీ అని ఒకటి ఉంటుంది. వాళ్ళ రీజనల్ కార్యాలయాలు ఉంటాయి, వాళ్ళకి మనం దరఖాస్తు పెట్టుకోవచ్చు. అంటే మనం కొనుక్కున్న విత్తనం ఏంటనే దాన్ని బట్టి, మనం కొనుక్కున్న విత్తనం కనుక ఈ చట్టం కింద రిజిస్టర్ అయిన విత్తనం అయితే కనుక అక్కడికి కూడా పోవచ్చు, అక్కడ కూడా నష్టపరిహారం పొందొచ్చు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక రైతు పంట నష్టం జరిగినప్పుడు, ఆ పంట నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు దాదాపు పంటకాలం పూర్తయిపోద్ది. సో అట్లాంటి క్రమంలో ఏ విధంగా దానికి సంబంధించి కంప్లైంట్ చేయాలి, దానికి కావాల్సిన ఆధారాలు ఏంటి సార్?
అంటే మనం ఇప్పుడు ప్రాథమికుడు మీ చేతిలో ఉన్న ఇప్పుడు చూస్తే ఇవి మీకు విత్తనాల ప్యాకెట్. ఇది అంటే ఏ కంపెనీ ఏదైనా దీని మీద ఈ వివరాలు ఉంటాయి. ఎవరు అమ్మినా ఇవి ఉన్నాయా లేదా ముందు చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ దీని లేబుల్ నెంబర్ ఉంటుంది, దాని తర్వాత దీని లాట్ నెంబర్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని లాట్ నెంబర్ ఉంటుంది, ఇది ఎప్పుడు తయారైన ప్యాకింగ్ డేట్ ఉంటుంది, ఎప్పటి లోపల వాడుకోవచ్చో ఉంటుంది, దీనికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మిగతా వస్తువులకి ఎట్లయితే, మందులకి ఎట్లయితే ఎక్స్పైరీ డేట్ ఉంటుందో ఇప్పుడు దీని మీద విత్తనాల ఎక్స్పైరీ డేట్ ఉంది. ఇక్కడ ఏముంది, 2025 జనవరి వరకు ఉంది. ఈ డేట్ ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత దీని ధర కూడా ఇక్కడ ఉంటుంది. ఒకవేళ ఈ ధర కనుక ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే ఎక్కువ ఉంటుంది, ఇది పత్తి విత్తనాల ప్యాకెట్ అయితే కనుక ఈ ధర కంటే ఎక్కువ అమ్మితే, అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే ఎక్కువ ఉంటే కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు. సో రైతు మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే ఈ ప్యాకెట్, ఇది ప్లాస్టిక్ ప్యాకెట్ లేదా ఒక సంచో ఇంకా రకరకాల అది సీల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఎక్కడ లీకేజ్లు ఉండొద్దు, లీకేజ్ ఉన్నప్పుడు తీసుకోవద్దు. ఇది ఒకటి పక్కా సీల్ కనపడాలి, దాని మీద ఈ వివరాలు చూసుకోవాలి. ఈ వివరాలు మనకు సరిగ్గా ఉన్నాయా లేదా కూడా చూసుకోవాలి. ఇది మొదటి జాగ్రత్త. నేను
అంటే దీని బిల్లింగ్ కూడా సేమ్ అదే పేరుతో ఉండాలి.
మళ్ళా ఇప్పుడు ఈ లాట్ నెంబరు, లేబుల్ నెంబర్ ఏవైతే ఉన్నాయో మన బిల్లు మీద రిఫ్లెక్ట్ కావాలి. ఈ మనం ఏదైతే రసీదు తీసుకుంటామో రసీదులో కూడా ఈ వివరాలు వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ప్యాకెట్ అయినా తీసుకోండి, ఇది కూరగాయల ప్యాకెట్లు ఇక్కడ కూడా వివరాలు ఉంటాయి చూడండి. ఇక్కడ దీని మీద అన్ని వివరాలు, దీని వెయిట్ ఎంత, లాట్ నెంబర్ కనపడుతుంది మీకు. ఇక్కడ ఉంది చూసారా లాట్ నెంబర్, ఫస్ట్లో ఉంది లాట్ నెంబర్ అని ఇక్కడ పెద్ద ప్యాకెట్లో. ఇది పత్తి విత్తనాల ప్యాకెట్. ఇక్కడ కూడా ఒక లాట్ నెంబర్ అని ఉంది చూడండి ఇది. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు, ఇది దీంట్లో ఇక్కడ కూడా చూడండి, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఉంది ఇక్కడ. తర్వాత ఇక్కడ ఎక్స్పైరీ డేట్ ఉంది చూడండి, 8th పైన లాట్ నెంబర్ ఉంది.
అంటే లాట్ నెంబర్ తీసుకుంటారు.
లాట్ నెంబర్ ఏమో బిల్లులో మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. రెండోది ఏంటంటే expiry date important. Expiry date అయిపోయినాక కొన్నాం అనుకో, దాన్ని మనం ఏం చేయగలిగేది ఉండదు. ఇది కూడా పక్కా సీల్ ఉంది చూడండి, పూర్తిగా ప్యాకెట్, సీల్ ప్యాకెట్ ఇది, ఎక్కడ లీకేజీలు ఏమి లేవు. రెండోది ఏం చూడాలి అంటే ఈ ప్యాకెట్ని మనము పంట చేతికొచ్చేంత వరకు కూడా ఈ సంచి పడేయొద్దు. ఎందుకంటే ఇది ఎందుకు పడేయకూడదు రైతులకు అర్థం కావాలి. ఈ ప్యాకెట్ ఉంచుకుంటే ఏమవుతుంది అనుకుంటాం కదా, ప్యాకెట్ మీద ఈ వివరాలతో పాటుగా ఇది ఎన్ని ఎకరాలకు వాడుకోవచ్చు, దీని ఆశించిన దిగుబడి ఎంత రావచ్చు అనేది కంపెనీ ప్రామిస్ ఉంటుంది దీని మీద. ఇది లాట్ల అయితేనేమో ప్యాకెట్ మీద ఉంటుంది, దీంట్లో రాసి ఉంటుంది. ఇవి దీని మొత్తం వివరాలు ఉన్నాయి ఇక్కడ. దాని పూర్తిగా ఎట్లా తయారైంది, ఎంత దిగుబడి వచ్చే అవకాశము, ఏ ఏ కండిషన్లో ఇది పెరుగుతుంది. ఎందుకంటే అగ్రో ఎకనామిక్ కండిషన్ కూడా ఇస్తారు. ఇవన్నీ కండిషన్స్ ఫుల్ఫిల్ అయితేనే మనకి నష్టపరిహారం తెచ్చుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ వివరాల కోసం దీన్ని నన్ను దాచిపెట్టుకుంటే రేపు పొద్దున కన్జ్యూమర్ ఫోరంకో, సివిల్ కోర్టుకో, ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకో, లేదా కాటన్ చట్టం కింద, పత్తి విత్తనాల చట్టం కింద అక్కడ అథారిటీకో, కమిటీకో పోయినప్పుడు ఇవి పనికొస్తాయి. నేను ఇంకొక మాట ఏంటంటే, ఇంతకు మునుపు ఒక చాలా తీర్పులలో నేషనల్ కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ గింజలు దాచుకోవాలి అనేవాళ్ళు. ఈ గింజలు దాచుకొని నష్టం జరిగినప్పుడు ఈ గింజల్ని ల్యాబ్కు పంపాలి, ఆ ల్యాబ్ రిపోర్టు ఆధారంగానే నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. కానీ ఆ తర్వాత గౌరవ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ప్రతి రైతు ఆ గింజల్ని దాచుకోలేడు కదా, మరి పత్తి విత్తనాలు అయితే వేల రూపాయలు పెట్టి విత్తనాల ప్యాకెట్ కొనుక్కొని మీరు ఒక పిరికడి గింజలు మళ్ళీ దాచుకోండి అంటే ఆ మేరకు రైతుకి నష్టమే. కాబట్టి విత్తనాలు దాచుకోవటం అనేది తప్పనిసరి కాదు. రైతు విత్తనాలు దాచుకుంటే ఆ గింజల్ని మీరు ల్యాబొరేటరీకి పంపుకోండి. ఒకవేళ ఆ గింజలు కూడా లేకపోతే కనుక పంటను ఎవరన్నా agriculture వ్యవసాయ అధికారి వచ్చి చూసుకొని ఆ రిపోర్టు ఆధారంగా కూడా పరిష్కారం చేయవచ్చని సుప్రీంకోర్టు క్లారిఫై చేసింది.
చిన్న సన్నకారు రైతులు వాళ్ళకి ఈ నష్టం జరిగే అవకాశం ఉందనుకోండి. ఆ నష్టం జరిగిన తర్వాత ఒకవేళ మళ్ళీ వాళ్ళు న్యాయం కోసం వెళ్ళాలంటే మళ్ళీ దాని అదొక ఆర్థికంగా మళ్ళీ అదొక ఖర్చే. ఆ ఖర్చు లేకుండా ఉచితంగా న్యాయ సేవలు అందించే అవకాశం ఉందా? ఏదైనా ప్రభుత్వం చేస్తుందా?
తప్పకుండా భారతదేశంలో ఏ పేద వ్యక్తికైనా బీపీఎల్ ఫ్యామిలీ ఎవరైనా సరే ఒక కేటగిరీగా, లేదా ఏ ఎస్సీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా, ఎస్టీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా, మహిళ అయినా, వీళ్ళందరికీ కూడా ఉచిత న్యాయ సలహాలు, సహాయం పొందటము, అట్లా అడగటము ప్రాథమిక హక్కు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. గౌరవ సుప్రీంకోర్టు పలుసార్లు దీన్ని స్పష్టంగా చెప్పింది. ఉచిత న్యాయ సహాయము దయాదాక్షిణ్యాలు కాదు, చారిటీ కాదు, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. అందుకోసమే చట్టం వచ్చింది. 1987లో వచ్చిన న్యాయ సేవల అథారిటీల చట్టం ఉంది, 95 నుంచి అమలు జరుగుతుంది. న్యాయ సేవల అథారిటీల చట్టం కింద తాలూకా స్థాయి నుంచి సుప్రీంకోర్టు స్థాయి వరకు రకరకాల లీగల్ సర్వీస్ అథారిటీలు ఉన్నాయి. తాలూకా న్యాయ సేవల సంస్థ, జిల్లా న్యాయ సేవల సంస్థ, రాష్ట్ర న్యాయ సేవల authority, national legal service authority. వారిని మనం కనుక ఆశ్రయించినట్లయితే సలహాలు ఉచితంగా పొందొచ్చు. లాయర్ని పెట్టుకోవాలంటే వాళ్ళు లాయర్ని ఇస్తారు, కన్జ్యూమర్ ఫోరం పోవాలంటే దరఖాస్తు రాయించాలంటే వాళ్ళే చేస్తారు. కానీ ఎట్లా పొందాలి అనేది చాలా కీలకం. రెండు పద్ధతులు ఉన్నాయి. మీరు ఉచిత న్యాయ సహాయం పొందాలి, సలహాలు పొందాలి. రైతు ఏం చేయొచ్చు అంటే, మీకు దగ్గరలో ఏ కోర్టు ఉంటే ఆ కోర్టు బిల్డింగ్ పరిధిలో ఏదో ఒక న్యాయ సేవా అథారిటీ ఉంటుంది. తాలూకా న్యాయ సేవా అథారిటీ, జిల్లా న్యాయ సేవా అథారిటీ, జిల్లా కోర్టు ఉంటే తప్పకుండా జిల్లా న్యాయ సేవా సంస్థ ఉంటుంది.
తాలూకా అంటే డివిజన్ స్థాయిలో అయితే కనుక అంటే సబ్ కోర్టు, మ్యాజిస్ట్రేట్ కోర్టు ఉన్న చోట అయితే తాలూకా న్యాయ సేవ సంస్థ ఉంటుంది, న్యాయ సేవల అథారిటీ ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళండి, ఒక దరఖాస్తు రాసివ్వండి. దరఖాస్తు కూడా రాసివ్వలేని పరిస్థితి ఉంటే నోటి మాటగా వాళ్ళకి మీ సమస్య చెప్పండి, వాళ్ళే దాన్ని సమస్య కింద తీసుకుంటారు, నోటీసులు ఇస్తారు, పిలిపించుకుంటారు. అవసరమైతే కన్జ్యూమర్ ఫోరంకు ఎక్కడికో కేసు వెళ్ళాలంటే వాళ్ళు మీకు ఉచితంగా సహాయం చేస్తారు. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి, మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే మీ సెల్ ఫోన్ ఓపెన్ చేసుకోండి, లేదా మీ ఇంట్లో కంప్యూటర్ కనుక తీసుకుంటే జాతీయ న్యాయ సేవా అథారిటీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, National Legal Service Authority, NALSA అంటాం. నాల్సా వారి వెబ్సైట్ ఉంటుంది. మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్లో కింద అప్లికేషన్ ఫర్ లీగల్ ఎయిడ్ అని ఉంటుంది, న్యాయ సహాయం కోసం దరఖాస్తు అని ఉంటుంది. ఆ క్లిక్ చేసి అందులో నింపండి. మీరు వివరాలన్నీ నింపితే అదే ఆటోమేటిక్గా సంబంధిత లీగల్ సర్వీస్ అథారిటీకి పంపించబడుతుంది, వాళ్ళే ఉచిత న్యాయ సాయం ఇస్తారు. దాంతోపాటుగా లీవ్ సంస్థ కూడా చాలా పెద్ద ఎత్తున రైతులకి చట్టాల మీద సాయం చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. ఇట్లాంటి వాటి మీద ఒక భూమి విషయంలో కాదు, భూమి కావచ్చు, విత్తనాలు కావచ్చు, మార్కెట్లు కావచ్చు, ఏ సమయంలోనైనా రైతుకు చట్టంతో అవసరం ఏర్పడితే ఉచిత న్యాయ సహాయం ఇవ్వటం కోసం ఒక కొత్త ఆలోచన ఇటీవల చేసి గ్రామాలలోనే అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు లేదా సాగు న్యాయ కేంద్రాల ఏర్పాటు కోసం ప్రయత్నం చేశాము. నేషనల్ లీగల్ అంటే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు నల్సార్ విశ్వవిద్యాలయంతో కలిసి ప్రయోగాత్మకంగా వరంగల్ జిల్లా కోర్టులో ఒక అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేశాం. సో ఇక్కడ ఎవరైతే వరంగల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ జిల్లా వాళ్ళైనా వరంగల్ జిల్లా కోర్టులోనే అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ అని ఉంది. ఆ సెంటర్లో ఒక పారాలీగల్ కూర్చొని ఉంటారు. మీ సమస్యను తీసుకెళ్ళి ఆ పారాలీగల్కి చెప్పండి, వాళ్ళు మీకు సలహా చెప్తారు. ఎక్కడికి అప్లికేషన్ పెట్టాలన్నా పూర్తిగా ఉచితంగా రైతులకు సాయం చేస్తారు. వరంగల్ జిల్లా కోర్టులో ఉన్న అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్కి మీరు వెళ్ళండి. మీరు జిల్లా కోర్టులో ఇక్కడ వెతుక్కోవాల్సిన పని కూడా లేదు. జిల్లా కోర్టు కాంపౌండ్లో మీరు ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో ఉన్న మొదటి బిల్డింగు, మొదటి room agri legal aid clinic పెద్ద బోర్డుతో కనబడుతుంటుంది. ఇది ఒకటి. రెండోది, గ్రామ స్థాయిలో కూడా అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు పెట్టే ప్రయత్నం చేశాం. ప్రయోగాత్మకంగా మొట్టమొదటిసారి బమ్మెర గ్రామంలో మహాకవి బమ్మెర పోతన గారు అరకదున్నిన నేలపైననే పోయి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేశాం. లీగల్ సర్వీస్ అథారిటీ, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయము, లీఫ్ సంస్థ కలిసి అక్కడ ఇప్పుడు క్లినిక్ నడుస్తుంది. ఆ సక్సెస్ తర్వాత రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ వాళ్ళు దాన్ని ఒక 90 గ్రామాలకి ఎక్స్పాండ్ చేశారు. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో 90 గ్రామాలకు పైగా గ్రామాలలోనే అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఉన్నాయి. రైతులకు ఎట్లాంటి సమస్యలు ఉంటాయి, విత్తనం వల్ల నష్టపోయినాము, లేదా భూమి సమస్య ఉంది, ఇంకో సమస్య ఉందంటే ఆ క్లినిక్కి వెళ్ళొచ్చు. అక్కడ ఉన్న పారాలీగల్ వాలంటరీ కనుక మీ సమస్య చెప్తే పరిష్కారం చేస్తారు. నా కోరిక, ఆలోచన ఏంటంటే, వీలైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతోటి, లీగల్ సర్వీస్ అథారిటీల సహకారంతో, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, న్యాయ కళాశాలలు, న్యాయ విశ్వవిద్యాలయాలు వీళ్ళందరి సహకారంతో రాబోయే ఒక 5 ఏళ్లలో ఈ 7 లక్షల పైచీలకు గ్రామాలలో కనుక మనం అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఏర్పాటు చేయగలిగి అక్కడ న్యాయశాస్త్రం చదువుకునే విద్యార్థులు కావచ్చు, పారాలీగల్ వాలంటీర్లు పెడితే రైతులకు మనం పెద్ద ఎత్తున సాయం చేయగలుగుతాం. మీకు ఒక ఉదాహరణ గుర్తు చేస్తా, చట్టం వాడుకుంటే ఎంత బ్రహ్మాండంగా రైతుకు బెనిఫిట్ వస్తుందో. నేను ఈ సంఘటన చెప్తున్నది ఒక 24 ఏళ్ల కింది సంఘటన. 2000 సంవత్సరంలో వరంగల్ జిల్లాలో జరిగింది. మేము విద్యార్థులుగా కొన్ని గ్రామాలకు పోయి అక్కడ సమస్యలను అధ్యయనం చేసి వీళ్ళ గ్రామ అదాలతులు పెట్టి రైతుల సమస్యలు, గ్రామ ప్రజల సమస్యలు తీద్దామని వెళ్ళాం. పెరుమాల సంకీస అని ఉమ్మడి వరంగల్ జిల్లాలో డోర్నకల్ మండలంలో ఒక గ్రామం, ఇప్పుడు మానుకోట జిల్లా పరిధిలో వస్తుంది. ఖమ్మంకి చాలా దగ్గరలో ఉండే గ్రామం. మేము ఆ గ్రామానికి సివిల్ క్రిమినల్ కేసులు అధ్యయనం చేసుకుని పోతే మా ముందుకు వచ్చిన మొట్టమొదటి సమస్య పత్తి విత్తనాలు ఫెయిల్ అయినాయని మా దగ్గరికి వచ్చారు. మేము పత్తి వేసినాం సార్, పత్తి మిరప రెండు. ఆ సంవత్సరం పత్తి విత్తనాల వల్ల దిగుబడి సరిగా రాలేదు. మమ్మల్ని తీసుకెళ్ళి పంట పొలాల్లో చూపించారు, చూడ్రి ఖాతా పూత సరిగ్గా లేదు, చాలా తక్కువ, ఏం చేయాలి? మాకు అప్పుడు విద్యార్థులు ఏం తెలియదు. ఇప్పుడన్నా కొంత చట్టం నేర్చుకున్నాం, రైతులకు చెప్తున్నాం, కానీ ఏం చేయాలో తెలియదు, ఏమైనా అవకాశం ఉందా లేదో తెలియదు. మేము వెంటనే వెళ్ళి, మేము జ్యుడిషియరీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం కాబట్టి దగ్గరలో ఉన్న సబ్ జడ్జి గారికి చెప్పినాం. వారు ఏం చేశారంటే లీగల్ సొసైటీకి పిలిపించుకోవటము, కేసు పెట్టడము, కన్జ్యూమర్ ఫోరం అవన్నీ తర్వాత చూద్దాం, ముందు కంపెనీ వాళ్ళని పిలిపించి మాట్లాడదాం, వాళ్ళు ఏం చెప్తారు, కాంప్రమైజ్కి ప్రయత్నం చేద్దామని చెప్పి కంపెనీ వాళ్ళని రమ్మని పిలిచినందుకు వాళ్ళు జడ్జి గారిని కలవడానికి రాకముందే తలా 1000 రూపాయలు, అప్పట్లో ఎకరానికి 1000 రూపాయలు నష్టపరిహారం చెల్లించి ఆ తర్వాత జడ్జి గారిని కలవడానికి వచ్చారు. మరి చూడండి, మేము కేసు పెట్టలేదు, ఎక్కడ కంప్లైంట్ లేదు, ఏం లేకుండానే రైతులు న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తున్నారని తెలిస్తేనే కంపెనీ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వచ్చి కొంత డబ్బు ఇచ్చిపోయారు. అట్లాంటిది మీరు ఈ రోజున చట్టాన్ని వాడుకోవటం మొదలు పెడితే, రైతు పోయి కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేస్తే, విత్తన చట్టంలో అథారిటీకి కంప్లైంట్ చేస్తే, లేదా ప్లాంట్ వెరైటీస్ ప్రొడక్షన్ అథారిటీకి పోతే, కోర్టుకు పోతే ఎంతో కొంత న్యాయం జరుగుతుంది కదా. ఈ రోజున రైతుకు కావాల్సింది రెండే రెండు అంశాలు. మొట్టమొదటిగా విత్తనం వల్ల నష్టం జరిగితే నష్టం పరిహారం ఇచ్చే చట్టాలు ఉన్నాయన్న అవగాహన ఉంటే చాలు, ఒకటి. రెండోది, ఆ అవగాహన ఉండి మీకు నష్టం జరిగినప్పుడు ఇగో ఇన్ని వ్యవస్థల గురించి చెప్పిన, మీ అంతట మీరుగా ప్రయత్నం చేసుకోండి, వీళ్ళు ఎవరో ఒకరి దగ్గరికి పోతే రైతుకు ఎంతో కొంత నష్టాన్ని పూడ్చుకునే అవకాశం చట్టం కల్పిస్తుంది.
విత్తనం మార్కెట్లోకి వచ్చే ముందే ప్రభుత్వం కనుక ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
అంటే ఒకటి, ప్రభుత్వం తప్పకుండా ఎన్ష్యూర్ చేయాల్సింది, చూడాల్సింది ఏంటంటే సర్టిఫైడ్ అంటే ప్రభుత్వము సర్టిఫైడ్ విత్తనాలు కాకుండా నకిలీ విత్తనాలు మార్కెట్లకు రాకుండానే అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేయాలి. అంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వ్యవసాయ శాఖ యంత్రాంగం ఉంది, రెవెన్యూ యంత్రాంగం ఉంది, పోలీస్ యంత్రాంగం ఉంది. వీళ్ళందరూ కలిసి దరఖాస్తులు ఎవరో పెడతారో లేకపోతే నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం కోసం రైతులు వచ్చేదాకా చూడకుండానే స్పూరియస్ సీడ్స్, నకిలీ విత్తనాలు మార్కెట్లో రాకుండా కొంత గట్టి పటిష్టమైన చర్యలు తీసుకుంటే అడ్డుకట్ట వేయచ్చు. రెండోది, ఇది కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాకుండా రైతు సంఘాలు కావచ్చు, రైతుల కోసం పనిచేసే స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వీళ్ళందరి బాధ్యత కూడా విత్తనాల మీద జాగ్రత్తలు, నకిలీ విత్తనాలు రైతుల చేతికి పోకుండా నాణ్యమైన విత్తనాలే రైతు పోయేలాగా చూసి అందరి మన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మనం రైతుకి ఇంకేం చేయకున్నా పర్వాలేదు, భూమి హక్కుల చిక్కులు లేకుండా మంచి విత్తనం రైతు చేతికి పోయి పంట వచ్చినప్పుడు మార్కెట్లో 4 రూపాయలు మనం మార్కెట్లో రేట్ వచ్చినట్టు ఈ మూడు పనులు చేయగలిగినా సాగు రంగంలో మనం భారీ మార్పులు తెచ్చినట్లే. ఈ పని చేయాలి
కన్జ్యూమర్ ఫోరంలో దాఖలు చేస్తారు. సో అలాంటిది ఈ విత్తనం గురించి కూడా కన్జ్యూమర్ ఫోరంలో చేయవచ్చా?
తప్పకుండా. ఇప్పుడు పత్తి విత్తనాలు అయితేనేమో ఆ అథారిటీ, కొత్త వంగడం కింద అయితేనేమో ప్లాంట్ వెరైటీస్ అథారిటీకి వెళ్ళొచ్చు. అది ఏ విత్తనమైనా, కొత్త వంగడాల చట్టం కింద రిజిస్టర్డ్ అయినా, పత్తి విత్తనమైనా, మరొక విత్తనమైనా, సర్టిఫైడ్ అయినా, ఏ విత్తనమైనా సరే విత్తనం వల్ల నష్టం జరిగితే ఎవరైనా కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళొచ్చు. దానికి ఈ విత్తనం ఆ విత్తనం అని ఏం లేదు. జిల్లా స్థాయిలోనే కన్జ్యూమర్ ఫోరం ఉంటుంది. జిల్లా కన్జ్యూమర్ ఫోరంకి లాయర్ కూడా అవసరం లేకుండా రైతు తనంత తాను వెళ్ళొచ్చు, ఎవరైనా న్యాయవాది ద్వారా వెళ్ళొచ్చు. కన్జ్యూమర్ ఫోరం పోవాలంటే ఏం జరగాలి? మనం మొదట్లో మాట్లాడుకున్న సాక్ష్యాధారాలు ఉండాలి. విత్తనాల ప్యాకెట్ ఉందా, కొనుగోలు చేసిన రసీదు ఉందా, నష్టం జరిగినప్పుడు అది ల్యాబ్ పంపడానికి కొన్ని విత్తనాలు లేదా వ్యవసాయ అధికారి ఇచ్చిన రిపోర్ట్ ఉందా, వీటిని తీసుకొని కనుక ఒకవేళ రిపోర్ట్ కూడా లేకపోతే కన్జ్యూమర్ ఫోరం పోయిన తర్వాత కన్జ్యూమర్ ఫోరంని అడగొచ్చు, మీరు దాన్ని ల్యాబ్ టెస్టింగ్ పంపండి లేదా విచారణ పంపండి కూడా అడగొచ్చు. ఈ ఉన్న కనీసం ఈ రెండు సాక్ష్యాలు, సంచి ఒకటి, రసీదు ఒకటి, వీటిని తీసుకొని జిల్లా కన్జ్యూమర్ ఫోరంలో దరఖాస్తు పెట్టుకున్నట్లయితే కన్జ్యూమర్ ఫోరం విచారణ చేసి కంపెనీకి నోటీస్ ఇస్తుంది, వ్యవసాయ అధికారిని కావాలంటే రిపోర్ట్ కావాలని అడుగుతుంది, విత్తనాలన్నీ ల్యాబ్కు పంపాలంటే కన్జ్యూమర్ ఫోరమే పంపి నష్టపరిహారం ఇప్పించిన అవకాశం ఉంటుంది. రైతు చేయాల్సిన పనల్లా జిల్లా ఫోరంకి ఈ సాక్ష్యాధారాలతో దరఖాస్తు చేసుకోవటం.
నకిలీ విత్తనాల విషయంలో రైతులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా మనం కేసు ఫైల్ చేసుకోవాలనే విషయం గురించి చాలా బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you.
ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.